హాయ్ అండి, welcome to Uma Fashion Vlog. ఈరోజు మన ఛానల్లో సేఫ్ బెల్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ లైనింగ్ క్లాత్ పెట్టి, తర్వాత ఒరిజినల్ క్లాత్, తర్వాత సేఫ్ పట్టి మంచిగా స్టిఫ్గా ఉండడం కోసం ఇంకో క్లాత్ పెట్టాను. అది వాళ్ళే ఇచ్చారు, మందంగా ఉన్న క్లాత్. అలా నేను చూపించిన విధంగా పెట్టాలి. పెట్టేసి లైనింగ్ క్లాత్ మీద ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి. ఒరిజినల్ క్లాత్ వేరే క్లాత్ అటు సైడ్ పెట్టేసి లైనింగ్ క్లాత్ మీద ఇలా నేను చూపించిన విధంగా మంచిగా కుట్టు వేసుకొని అలానే పెట్టాలి. వీడియోలో ఎలా చూపిస్తానో అలాగే పెడితే తిరగల మరగల రాదన్నట్టు, ఉల్టా సీదా వస్తుంది చాలామందికి కుట్టిన తర్వాత. అలా రాకుండా నేను చూపించిన విధంగా పెట్టండి. అలా వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్తో సేప్ పట్టి కొలుచుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ముందు వైపు ఒక టిక్ మార్క్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే చాలా బాగా వస్తుంది.